ఏపీ శకటం పైన కూడా ప్రధాని మోదీ అక్కసు పెట్టుకున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. రిపబ్లిక్ డేకు ఏపీ శకటం లేకుండా చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కేంద్రంలో బీజేపీ కక్ష సాధింపునకు ఇది పరాకాష్ట అని ధ్వజమెత్తారు. శకటం ప్రదర్శనకు అనుమతి ఇవ్వకపోవడంపై లేఖ రాయాలని, కేంద్రం వివక్షతను బహిర్గతం చేయాలని పార్టీ నేతలతో సీఎం నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో ముందంజలో ఉందని, అందుకే ఏపీపై మోదీ అసూయ పెంచుకున్నారని, అడుగడుగునా కక్ష సాధిస్తున్నారని సీఎం అన్నారు. ఏపీ పేరు వినబడితేనే ఆయనకు అక్కసు పెరిగిపోతోందని, రాష్ట్ర పురోగతి చూసి భరించలేక వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. హుందాతనం వదిలేసి మోదీ మాట్లాడుతున్నారని, తన కుటుంబం గురించి వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. ఏపీ శకటానికి అనుమతి నిరాకరించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆలూరి రమేష్ అందిస్తారు. రమేష్,
కేంద్ర రాష్ట్రాల మధ్య రోజుకొక వివాదం తెరపైకి వస్తా ఉంది. ఎయిర్ షోకి కేంద్రం అనుమతి ఇవ్వలేదు. ఉద్దేశపూర్వకంగానే కేంద్రం వైజాగ్ ఎయిర్ షోని క్యాన్సిల్ చేసిందని కొద్ది రోజుల క్రితం వివాదం తలెత్తింది. తర్వాత ముఖ్యమంత్రి దావోస్ పర్యటనకు సంబంధించి ఆంక్షలు విధించారు. 14 మంది ప్రతినిధుల బృందం కోసం దరఖాస్తు చేసుకుంటే నలుగురికే అనుమతి ఇచ్చారు అనేది కూడా 1-2 రోజులు వివాదం నడిచింది. అనంతరం విదేశాంగ శాఖ నుంచి వారికి అనుమతి కూడా వచ్చింది. తాజాగా చూసుకున్నట్లయితే రిపబ్లిక్ డే నాడు ప్రతి రాష్ట్రం నుంచి కూడా శకటాలు ప్రదర్శన ఉంటుంది ఢిల్లీలో జరిగేటటువంటి పీరియడ్ లో. అయితే దానికి సంబంధించి 6 నెలల ముందుగానే రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వాళ్ళు ఏ ఏ శకటాలను ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి దరఖాస్తులు కోరతారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతిపాదనను తిరస్కరించినట్లుగా తాజాగా తెలుస్తోంది. దీని వెనుక కూడా కేంద్రం ఉద్దేశపూర్వకంగానే ఈ రకంగా వ్యవహరించిందనే అభిప్రాయంతో ఏపీ సర్కార్ ఉంది. గాంధీని బేస్ చేసుకుని రూపొందిస్తున్నటువంటి శకటానికి అనుమతి లభించలేదు. దీంతో జనవరిలో జరిగేటటువంటి జనవరి 26 తేదీ జరిగేటటువంటి పెరేడ్ లో రాష్ట్రానికి ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగానే జరుగుతున్నాయని ముఖ్యమంత్రి ఈరోజు టెలికాన్ఫరెన్స్ లో కూడా వ్యాఖ్యానించడం జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే రోజుకు ఒక వివాదం తెరపైకి రావడం, ఇప్పటికే రాజకీయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు అధికార పార్టీలు కూడా తీవ్ర విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్న పరిస్థితిలో పాలనాపరమైనటువంటి అంశాలపై కూడా ఈ కొత్త తరహా కొత్త అంశాలు తెరపైకి రావడం ఈ వివాదాలు మరింత ముదరడానికి దారితీస్తుందని మనం చెప్పదు. దీంతో రాజకీయ పరంగా ఇటు ప్రభుత్వ పరంగా కూడా ఈ అంశాలపై విస్తృతమైనటువంటి చర్చ జరిగే పరిస్థితి కనిపిస్తా ఉంది.
అయితే రమేష్, ఇప్పుడు రిపబ్లిక్ డేకి ఏ ఏ ప్రదేశాల్లో ఈ శకటం ఏర్పాటు అవన్నీ జరిగిపోతున్నాయి?
ప్రతిసారి కూడా రాష్ట్రం నుంచి కొన్ని ప్రతిపాదనలు వెళ్తాయి. రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ప్రతిపాదనలు కేంద్రానికి వాటిని పరిశీలన తర్వాత ఆమోదం ఉంటుంది. గతంలో అనేక సార్లు వారు తిరస్కరించడం, తర్వాత వీరు మార్పులతో మరికొన్ని సూచించడం, ఆ తర్వాత ఆమోదం, ఇలా ఒక ప్రక్రియ అనేది మధ్యలో నడుస్తుంది. కానీ ఈసారి ఇచ్చినటువంటి ప్రపోజల్ రిజెక్ట్ కావడానికి కేంద్రం వైఖరే కారణం. అంటే దీని వెనక పొలిటికల్ రీజన్ ఉందనేటటువంటి అభిప్రాయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి వ్యక్తం చేయడంతో దీనికి కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇటువంటి అంశాలపై కూడా, అంటే సాధారణంగా రెగ్యులర్ గా పాలనలో జరిగేటటువంటి రెగ్యులర్ ఘటనలపై కూడా, రెగ్యులర్ ప్రాసెస్ పై కూడా కేంద్రం రాజకీయ కోణంలో చూస్తుందని సీఎం చేసిన వ్యాఖ్య కొంత కలకలం రేపే విధంగా ఉంది. దీనిపై కేంద్రం నుంచి ఎటువంటి వివరణ వస్తుంది, ఎందుకు వాళ్ళు రిజెక్ట్ చేశారు, దీని గల సహేతుకమైనటువంటి కారణాలు ఏంటి అనేది వాళ్ళ నుంచి ఒక స్పందన వచ్చిన తర్వాత దీనిపై కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ప్రతి నిర్ణయం వెనుక కూడా కేంద్రం కొంత ఆచితూచి వ్యవహరిస్తా ఉంది, ఉద్దేశపూర్వకంగానే ఇబ్బంది పెట్టే పరిస్థితిని సృష్టిస్తుంది అనేది ముఖ్యమంత్రి అభిప్రాయం. మరో విషయం, ఈ రోజు ఉదయం జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్ లో అధికారులు, పార్టీ నేతలతో జరిగినటువంటి కాన్ఫరెన్స్ లో కూడా ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి పదే పదే చెప్పడం ద్వారా దీని వెనక రాజకీయ కారణం ఉందని ఆయన బలంగా నమ్ముతున్నట్లుగా మనకు తెలుస్తా ఉంది.
Thank you Ramesh.